And Nithin గారు, మీరు ఎన్నో ఇయర్స్ నుంచి మంచి ఎక్స్పీరియన్స్డ్ హీరో, you know చాలా different type of subject, scripts, characters అన్నీ చేశారు. బట్ Samantha, నదియా గారు ఇలాంటి ఆర్టిస్టులు పక్కన ఉన్నప్పుడు ఎంతైనా కాన్షియస్గా ఉంటారు.
I was
అందులోనూ తెలుగు వచ్చిన హీరోయిన్ అంటే
Why were you conscious?
అవును sir,
You should be you're
అలా
no, I was conscious.
the only man
ఏమీ లేదు.
See agreed
around.
I was conscious.
no see agreed
No, if you remember the the first scene, first day I was conscious.
First day నాతో మాట్లాడలేదు. అరే నా I'm friends with him, okay.
అదే కదా, conscious
First day అయితే ఏంటి ఏదైనా నేను చేశానా, ఎందుకు కోపంగా అసలు మాట్లాడలేదు, నా వైపు చూడలేదు. Just
conscious no, I'm conscious first
అలిగారేమో అనుకో.
I didn't understand.
time.
అప్పుడు నా నేను కూడా కాన్షియస్ అయిపోయాను. Then then Trivikram గారు, మీరిద్దరు చాలా బ్యాడ్గా చేస్తున్నారు, బ్రేక్ కావాలా? అప్పుడు కూర్చుని Nithin, అయ్యో okay okay okay. దాని టూ అవర్స్ పట్టింది, టూ అవర్స్ పట్టింది.
Yeah, ఆ టేక్, యా, పట్టింది, టైం పట్టింది.
ఓకే సెట్ అయ్యి సెట్ అయ్యి ఓకే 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 ఓకే. దాని తర్వాత ఓకే బెటర్ త్రివిక్రమ్ గారు, అమ్మయ్య చాలా తప్పు చేశాను అనుకున్నాను నేను,
ఇద్దరిని పెట్టి.
ఇద్దరు పెట్టి చాలా తప్పు చేశాను. దాని తర్వాత by the end of it అయితే చింపేసాం.
Trivikram గారికే మాటలు లేకుండా చేస్తుంటారు మీరు.
<laughs>
ముగ్గులు ముంగిళ్ళు ప్రేమలు నట్టిళ్ళు చూడగా చాలే నా రెండే కళ్ళు.